స్వామీజీ ఎలాగో నగలు కనుక్కోవడానికి వచ్చారు కదా, ఆ రోజు మా పెళ్ళి ఆపించడానికి ఎవరో ఫోన్ చేశారు, ఆ అమ్మాయిని కూడా కనుక్కోండి అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇక భూమి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే అలా చూసేసరికి నేను ఒక సమస్యకే పరిష్కారం ఇస్తానని మొక్కుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అందరూ నాకు తలనొప్పి తెప్పిస్తారని నేను ఒక సమస్య చెప్తాను అని అనేసరికి అలా చూస్తూ ఉంటాడు. ఇక అలా భాను వైపు చూస్తూ, స్వామీజీ నువ్వే కదా కొత్త పెళ్లి కూతురివి, కొత్త ఇంటికి కొత్తగా వచ్చిన కోడలివి, నీ ఆనంద సమయంలో ఒకరు నీ మీద మచ్చ వేశారు, ఆ మచ్చ ఏంటో నేను చెప్తున్నాను. నీ ఇంటి నగలు పోయాయని చెప్పారు కదా, ఆ ఇంటి నగలు నీతో పాటు మీ అమ్మ మీద కూడా నింద వెళ్ళింది. తిరిగి సగం నగలు బయటకు వచ్చాయి, సగం నగలు బయటనే తిరుగుతున్నాయి, సగం నగలు మీ అమ్మ పేర బయట మీ అమ్మ దొంగతనం చేసిందని ఇంట్లోకి వచ్చాయి అని చెప్తూ ఉంటాడు. అవును స్వామీజీ, మీరు చెప్పిందంతా కరెక్టే, అలానే జరిగింది అని చెప్పేసి భాను అయితే అంటూ ఉంటుంది. భాను ఏం చేసినా వాళ్ళ అన్నయ్య అయితే స్వామీజీ రూపంలో వచ్చి ఇదంతా చేస్తూ ఉంటాడు. అది తెలియని వాళ్ళందరూ అయితే అలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇక అందరూ అయితే అలా చూసేసరికి మిగతా నగలు కూడా ఇంట్లోనే ఉన్నాయి, బయటికి వెళ్ళినట్లుగా వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి మళ్ళాయి అని చెప్పేసి అనేసరికి, అవునా స్వామీజీ, అసలు అసలు ఆ నగలు ఎవరు తీశారు, ఆ మిగిలిన నగలు ఎక్కడున్నాయి అని భాను అడిగేసరికి, ఎక్కడో కాదు మీ ఇంట్లోనే ఉన్నాయి, మీ ఇంట్లో వాళ్ళ దగ్గరే ఉన్నాయి అని చెప్పేసి తీక్షణంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు స్వామీజీ. అలా చూసేసరికి భూమి షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళ భూ భాను వాళ్ళ అమ్మ తీయకపోతే ఆ నగలు ఇంకెవరు తీశారు చెప్పండి అని శక్తి అడిగేసరికి, ఆ నగలు ఎక్కడున్నాయి మిగతా సగం నగలు అని అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి ఎక్కడో కాదు ఇక్కడే ఉన్నాయి, ఆ పరిష్కారం చెప్పడానికే కదా వచ్చాను అని చెప్పేసి స్వామీజీ అంటూ ఉంటాడు. ఇక్కడే ఉన్నాయి అని అనేసరికి భూమి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నిజంగా స్వామీజీకి నిజం తెలిసిపోయిందా, అయితే నా పరిస్థితి ఏంటి, వీళ్ళకి కానీ నిజం తెలిస్తే నా పరిస్థితి ఏంటి అనేది భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. పాదు వీళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. పాదుకు కూడా ఈ విషయం తెలిసి తెలిసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక శక్తి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. అవునా స్వామీజీ, ఎక్కడున్నాయి, ఎవరు తీశారు అని అయితే అడిగేసరికి, ఇక్కడే ఉన్నాయి, కొందరు పిల్ల చేష్టల వల్ల ఒకరి మీద కోపం చూపించడానికి ఇలా చేశారు, వాళ్ళ కోపం వల్ల ఇదంతా భాను మీదకి నెట్టాలని చూశారు, ఆ పిల్ల చేష్టలు ముదిరే టైం వచ్చింది, వాళ్ళ పిల్ల చేష్టలు బయటపడే టైం వచ్చింది అని చెప్పేసి స్వామీజీ అయితే అంటూ ఉంటాడు. ఇక బామ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి నా గురించి నిజం చెప్పేస్తాడా ఏంటా అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా పడేసరికి స్వామీజీ అయితే భూమి చుట్టూ తిరిగి పిల్ల చేష్టలు కాస్త బయటకు వస్తాయి, నగలు ఇంట్లోనే ఉన్నాయి, బయట ఎక్కడా లేవు అని చెప్పేసి అంటూ ఉంటాడు. భూమి అయితే అమ్మ నా గురించి తెలిసిపోయింది ఇప్పుడు ఎలా అని అయితే చాలా టెన్షన్ పడుతూ వాళ్ళ అమ్మ వైపు అయితే చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది భూమి.